Tirupati జిల్లా tdp ప్రధాన కార్యదర్శి డాలర్ దివాకర్ రెడ్డి రాష్ట్ర ప్రజలకు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపారు. కొత్త ఏడాదిలో ప్రజలందరూ ఆరు ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు తెలిపారు. ముఖ్యమంత్రి chandrababu, IT శాఖ మంత్రి లోకేష్ నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో దూసుకుపోవాలని ఆయన ఆకాంక్షించారు. తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, తన శ్రేయోభిలాషులకు, మిత్రులకు ఆయన ప్రత్యేకంగా శుభాకాంక్షలు అందజేశారు.
ఓం నమో వెంకటేశాయ. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. 2026 సంవత్సరం అందరి నెలలో ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా మొత్తం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మన ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, యువనాయకుడు naralokesh గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ సంవత్సరం ఇంకా మరింతగా డెవలప్ చేస్తానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. భగవంతుడి ఆశీర్వాదం, వెంకటేశ్వర స్వామి ఎప్పుడు కూడా కృప మీ అందరి ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు.